singareniలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎనభై శాతం స్థానికులే. సర్క్యులర్ జారీ చేసిన మేనేజ్మెంట్. ఫలించిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కృషి. ఏంది అంటే మీరు హామీ ఇచ్చినప్పుడు చేస్తారు, దాంట్లో ఏం తప్పే ఉన్నది, దాంట్లో తప్పేం లేదు. రైట్, నెక్స్ట్ మీ అందరికీ తెలిసిన ఈ ఈ పంచాయతీ అంతా. కరోనా కలవరం, పలు దేశాలలో మళ్లీ కొత్త వేరియంట్ గుబులు. భారీగా కరోనా కొత్త వేరియంట్ కేసుల నమోదు. అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అలర్ట్. దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క కొత్త కేసులు, తెలంగాణలో నాలుగు కేసుల నమోదు అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ప్రపంచాన్ని మరొకసారి గడబిడలాడిస్తున్నది కరోనా. కరోనా దయచేసి చెప్తున్నా, మీ ఆరోగ్యాలకు మీరే శ్రీరామ రక్ష. ఎవరు రారు, ఏం చేయరు. కరోనా సమయంలో నేను ఎంజిఎంలో పర్యటించినప్పుడు దాదాపుగా అప్పుడు ఒక వంద కుటుంబాలను కాపాడిన ఆ రోజు చేసిన ఒక్క వీడియో ఫలితం ఈ రోజు వైఆర్టీవీ పెట్టడానికి నాందైంది. ఎంతో మంది జీవితాలను కాపాడాలంటే జర్నలిజం అనేది ఒకటి ఉండాలని అర్థమైంది. అందుకే వైఆర్టీవీ పెట్టిన యార రంజిత్ అంటే వైఆర్, నా ఇంటి పేరు నా పేరుతో కలిపి ఓ ఛానల్ పెట్టుకోవాల్సి వచ్చింది. నేను చెప్తున్నా కదా, కరోనాలో విధ్వంసాలు చూసినాం. కరోనా బాధితులలో కరోనా లాక్డౌన్లో మొట్టమొదటిసారి నేను కూడా పోయినా కాబట్టి చెప్తున్నా లాక్డౌన్ టైంలో. సో జాగ్రత్త, మీ ఆరోగ్యాలకు మీరే శ్రీరామ రక్ష. ఎవ్వడు రాడు, ఏమి చేయడు. కలల కూడా ఊహలను అన్నీ మర్చిపోరి, ప్రాక్టికల్గా బతుకుర్రి, మాస్కులు పెట్టుకోర్రి, శానిటైజర్లు వాడుర్రి, అన్ని చేయరు. ఏంది మోదీ ఏమో మాట్లాడింది ఇలా, యుద్ధాన్ని త్వరగా ముగించాలి. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు ప్రధాని మోదీ లేఖ ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధంపై ప్రధాని వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. యుద్ధాన్ని త్వరగా ముగించాలంటూ కూడా మన ప్రధాని చెప్తున్నారు. కేంద్ర ప్రజాస్వామ్యం కేంద్రం ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యం గొంతు నొక్కుతుంది. సస్పెన్స్ వేటుపై విపక్ష ఎంపీల నిరసన. ప్రజాస్వామ్యం గొంతు నొక్కేస్తున్నారు. ఎంపీల సస్పెన్స్ పై సోనియా గాంధీ మండిపాటు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధం. ఇక ఇది ఇది ఒక మార్పుకు శ్రీకారం అవుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు తెలిసినప్పుడు పార్లమెంటు వ్యవస్థలో ఇప్పటి వరకు నూట డెబ్బై నాలుగు మంది ఎంపీలను సస్పెన్స్ చేసిన చరిత్రను అయితే నేను ఎప్పుడూ చూడలే. మరి ఇది దేనికి నాంది పలుకుతుంది అనేది కూడా అయితే వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక భారత్ జోడో యాత్ర రెండవ దశ ప్రణాళిక అంటూ తూర్పు పశ్చిమ భారత్ ప్రాంతాలపై వైపుగా యాత్ర ప్రణాళికలు సిద్ధం చేస్తున్నప్పటికీ కరోనా వస్తుందని ఆపే అవకాశాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. రాహుల్ గాంధీకి పేరు వచ్చింది కూడా భారత్ జోడో యాత్రతోనే, గుర్తుపెట్టుకోరు.